Hello friends, welcome back to our channel Cutie vlogs. ఇంకా ఈరోజు మనము మన ఛానల్లోనైతే తెలంగాణ స్టైల్లో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసేసేద్దాం రండి. ఇంకా దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా చూసేసేయండి. ఒక 1 kg వరకు అయితే చేపలనైతే ఇలా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఆనియన్స్ని కూడా సన్నగా తరిగి ఇలా పక్కన తీసి పెట్టేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అలాగే నువ్వులు, ధనియాలు, అవి కారం మరియు ఉప్పు, అలాగే పసుపు, ఇవన్నీ కూడా తీసి పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బగోని తీసుకొని దాంట్లోనైతే మనం ముందుగానైతే మెంతులు కొంచెం దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత దాంట్లోనే జీలకర్ర కూడా వేసి వేయించాలన్నమాట. ఇప్పుడు జీలకర్రను కూడా కొంచెం దూరగా వేయించుకోవాలి. అలాగే దాంట్లోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక స్పూన్ ధనియాలు, నువ్వులు కూడా వేసుకోవాలి. వాటిని కూడా ఇలా దూరగా వేయించుకోవాలి. ఇంకా ఇట్లా చిటపటలాడి ఇట్లా దూరగా వేగిన సమయంలో తీసి మనమైతే పౌడర్గా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా అదే గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా చూస్తున్నారు కదండి, ఇలా కలుపుకొని కాసేపు మూత పెట్టేసుకోవాలన్నమాట. అలాగే ఆనియన్స్ అయితే బాగా వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసి వేయించుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ పక్కన ఉంచుకున్న చేప ముక్కలను అయితే మనము మ్యాగ్నేట్ చేసుకుందాము. దానికి ముందుగా ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దనైతే వేసుకోవాలన్నమాట. అలాగే మనం 2 స్పూన్ల వరకు అయితే కారం వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. వీటన్నిటిని బాగా ప్రతి ముక్కకు పట్టేలాగానైతే మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు. చింతపండు పులుసును కూడా కొంచెం కొత్తది కొంచెం పాతది కలిపి తీసుకోవాలన్నమాట. అలాగే ఈ ముక్కలకు కూడా కొంచెం పట్టించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు అయితే ఇక్కడ ముందుగా మనం వేయించుకున్న ఆనియన్స్ అయితే బాగా గోల్డెన్ కలర్లో వేగిపోయినాయి అన్నమాట. వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ఈ ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను అయితే మనం దీంట్లో వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా ముక్క అనేది విరగకుండా మెల్లిగా వేసుకోవాలి.
ఇలా మధ్యలో ఒకసారి ఇలా కలిపి మనమైతే మళ్ళీ గిన్నెనైతే ఉంచుకోవాలన్నమాట. ఇలా కొంచెం వేగుతున్న సమయంలోనైతే మనం మూత పెట్టి ఉంచుకోవాలి. ఇట్లా ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత మళ్ళీ మూత తీసి మనం స్పూన్తో కొంచెం కదిలించి కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా వేగుతున్న సమయంలోనైతే చింతపండు పులుసునైతే మనం వేసుకోవాలన్నమాట. ఈ చింతపండు పులుసు అనేది ముక్క మునిగేంత వరకు అయితే వేసుకోవాలి. అలా ముక్క మునిగే వరకు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఈ సమయంలోనే ఉప్పు కానీ కారం కానీ సరిపోయిందా లేదా చూసుకొని వేసుకోవాలి. మాకైతే ఇంకో 2 స్పూన్ల వరకు అయితే ఉప్పు పట్టిందనమాట. ఇంకా ఇలా కొంచెం వేగుతున్న సమయంలోనైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇదే సమయంలో మనం ముందుగా మిక్సర్ గ్రైండర్లో వేసుకున్న మసాలా పొడి కూడా మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలు అయితే వేగనివ్వాలన్నమాట. ఇప్పుడైతే మనకు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చేపల పులుసుని అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching.